ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ఏప్రిల్ నెల 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో రవి, శని, శుక్రుడు, బుధుడు, రాహువు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. 13వ తేదీ నుంచి ఈ రాశి వాళ్ళకి రవి మేషరాశి ప్రవేశం చేస్తాడు. అంటే ద్వితీయ రాశి నుంచి తృతీయ రాశిలోకి వెళ్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా రవి తృతీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల, ఈ తృతీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల మీరు ఇంతకాలం ఏవైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో అనారోగ్య సమస్య నుంచి కొంచెం సాంత్వన లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికంగా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. బంధువులతో మిత్రులతో కలిసిపోతారు. వాళ్ళతో చాలా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. మీ సంతాన సౌఖ్యం కూడా పెరుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. మీకు ఇష్టసిద్ధి కలుగుతుంది. మీరు మనసులో ఏవైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దూర ప్రాంతంలో ఉండే స్నేహితులను కూడా కలుసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. రవి ద్వితీయ స్థానంలోకి తృతీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఇలాంటి ఫలితాలన్నీ ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక చంద్రుడు మరి 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు చంద్రుడి యొక్క స్థితి ఏముంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే భాగ్యస్థానం దశమ లాభస్థానాల్లో ఈ చంద్రుడు సంచారం చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల 19వ తేదీ వరకు కూడా లాభస్థానంలో చంద్రుడు సంచారం చేస్తాడు. 20వ తేదీ నుంచి మళ్ళీ వ్యయ స్థానానికి వెళ్ళిపోతాడు. అంటే ఈ రాశి వాళ్ళకి 13, 14, 15వ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కలహాలకి, గొడవలకి, దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ పిల్లలతో సాధ్యమైనంత వరకు సౌమ్యంగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. పిల్లలతో సాధ్యమైనంత వరకు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. అలాగే మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకండి, ఎవరితో కూడా వాగ్వివాదాలకు వెళ్ళకండి, ఘర్షణలకు వెళ్ళకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట తూలినా కూడా మీరు అవేమి మనసులో పెట్టుకోకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోండి. అంతే తప్పించి వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు ఇంకో రెండు మాటలు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ సమస్య వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మానసికంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఉత్సాహవంతంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీ యొక్క తండ్రి తాలూకు బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ తండ్రి తాలూకు బంధువుల విషయంలో కూడా మీరు కొంచెం మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, లేకపోతే మీ తండ్రి కానీ మీ తండ్రి గారికి సంబంధించిన బంధువులు కానీ ఆరోగ్య విషయంలో కానీ ఇతరత్ర విషయంలో కానీ మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 15వ తేదీ సాయంత్రం నుంచి 19వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే 19వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి 19వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. 15వ తేదీ సాయంత్రం నుంచి 17వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఉద్యోగ విషయాల్లో, వృత్తి ఉద్యోగాల్లో చాలా అమోఘమైన ఫలితాలను పొందుతారు. వృత్తి ఉద్యోగాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలోని వ్యాపారంలో మీకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ఆదాయం లభిస్తుంది. అలాగే కొత్త ఉద్యోగాలు కోరుకునే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఆ ఉద్యోగాల్లో ఉంటూ వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసిన వాళ్ళకి వేరే ఉద్యోగాలు వస్తాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన పనులు ఏమైనా మీరు పెట్టుకుంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన అన్ని పనులు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సక్సెస్ఫుల్ అవుతుంది, ఇష్టసిద్ధి కలుగుతుంది, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. బంధువులతో మీరు హ్యాపీగా, మీరు బంధువుల ఇంటికి వెళ్ళడం కానీ వాళ్ళు మీ ఇళ్ళకి రావడం కానీ జరుగుతుంది. హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు కూడా బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఇక 18, 19 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఎంత కష్టసాధ్యమైన పనే సరే అత్యంత సునాయాసంగా మీరు చేయగలుగుతారు. అత్యంత సక్సెస్ఫుల్గా మీరు పూర్తి చేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా విజయం వరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటానికి ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాన్ని ఇస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది, మీకు కావాల్సినంత ఆనందాన్ని తీసుకొస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఆరోగ్యం ప్రథమంగా అంటే 13, 14, 15లో ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది కలిగినా కూడా ఖచ్చితంగా దాని నుంచి రికవరీ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఈ వారంలో ద్వితీయార్థంలో అంటే మొదటి 3 రోజులు వదిలేస్తే మిగతా 4 రోజులు కూడా చాలా అమోఘంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుందన్న విషయాన్ని kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి స్త్రీలకు కూడా ఈ వారంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి, నవగ్రహ జపం చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. మానసికమైన ప్రశాంతత కోసం ప్రతిరోజు కూడా శివాలయంలో ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.